మీ అందరికీ నేను ఏం చెప్తున్నానంటే అండి, వీరబ్రహ్మేంద్ర స్వామివారి మఠం కడప జిల్లా మైదుకూరు కాన్స్టిట్యున్సీలో స్వామివారి పేరు మీదగానే మఠం ఉంది. మఠానికి కందిమల్లాయపల్లి అని పేరుంది. వీరబ్రహ్మేంద్ర స్వామివారికి మీరు దర్శించుకోవడానికి రావాలని నేను మీ అందరినీ కోరుతున్నాను. ఇంకో విషయం ఏంటంటే, స్వామివారి కొడుకు కూతురు అంటే మనవరాలు, స్వామివారి మనవరాలు కూడా ఆమె పేరు ఈశ్వరమ్మ. అమ్మవారి ఆరాధన కూడా మన ఇరవై నాలుగో తారీఖు అయిపోయింది. అమ్మవారి ఆరా అమ్మవారు ఏంటంటే స్వామి మాదిరి కూడా కాలజ్ఞానం చెప్పడం జరిగింది. స్వామివారు ఎందుకు చెప్పారంటే, స్వామివారు ఆడ మగ ఇద్దరు సమానమే అనేటువంటి సందేశము ప్రజల్లోకి తీసుకుని పోయే విధంగా ఆయన చెప్పినాడు. నాలా నా అంత శక్తివంతురాలైనటువంటి నా మా నా మనవరాలు ఈశ్వరమ్మ అంటే ఒక ఆడ ఆడవాళ్ళకి కూడా సమాన హక్కులు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన ఈశ్వరమ్మ గురించి ఆయన ముందే చెప్పినాడు. స్వామి లోపల సజీవ సమాధిలో ఉన్నప్పుడు చిన్నప్పుడే అమ్మవారు పోయి వాళ్ళ అబ్బగారితో, అంటే మా సైడు కడప సైడు మేము అబ్బా అంటాం, నాన్న వాళ్ళ నాన్న, వాళ్ళ అబ్బగారితో మాట్లాడేదంట.
అబ్బా నాన్న.
అంటే వాళ్ళకంత వాళ్ళు అలాంటి వాళ్ళు దైవ స్వరూపం.
అవును. అవును. దైవం.
స్వామి బనగానిపల్లెలో రవ్వలకొండలో కాలజ్ఞానం రాస్తే అమ్మవారు కూడా కాలజ్ఞానం కోసం తపస్సు చేస్తూ ఈశ్వరమ్మ గుహ ఉంది స్వామి మఠం పక్కనే, ఒక ఐదారు కిలోమీటర్లు ఉంది.
రవలకొండ.
మీరు రాండి, మీరు అందరు దర్శించుకోండి.
మొన్న ఒక నెల అయింది వచ్చి.
మైదుకూరు, నా పేరు విశ్వనాథ్ ఆచార్య, నేను మైదుకూరే.
హైదరాబాద్.
మీరు వస్తే నన్ను కంపల్సరీ నన్ను కాంటాక్ట్ చేయండి.
టూ మంత్స్ బ్యాక్ ఆల్రెడీ కర్నూలు వచ్చినప్పుడు నేను రవ్వలకొండ చూశాను.
అవునండి, చాలా సంతోషం.
అలాగే ఈ కాలజ్ఞానం దాసిన చోటు.
మనకు బనగానిపల్లెలో కూడానండి స్వామివారి నేలమఠం అని ఉంది.
ఓకే.
స్వామివారికి ఫస్ట్ మొదటి మఠం అదే నేలమఠం. ఏంటంటే అక్కడ స్వామి గరివిరెడ్డి అచ్చమ్మ వాళ్ళ ఇంట్లో పన్నెండు పద్నాలుగేళ్ళు అక్కడే ఉండడం జరిగింది చిన్న వయసు నుంచి ఆయన. తర్వాత ఆయన తత్వాలు చెప్పాలని చెప్పేసి దేశ చేసేటప్పుడు ఆమె అడిగింది, స్వామి మీరు వెళ్ళిపోతే నాకు నేను మిమ్మల్ని ఎలా అని చెప్పి కాళ్ళ మీద పడి నమస్కారం చేసుకుంటే, అమ్మ ఇక్కడ ఉన్నటువంటి లింగంలో నేను ఆత్మలింగమై ఉంటాను, నువ్వు ఎప్పుడు నన్ను పిలిచినా కూడా నేను నీకు కనపడతాను అని వీరబ్రహ్మేంద్ర స్వామి గరిరెడ్డి అచ్చమ్మకు చెప్తే నేలమట్టంలో ఆయన ఫస్ట్ ఉన్నాడు. అక్కడే ఉండడం కానీ ఆయన స్టే చేసింది అక్కడే ఉన్నాడు. అక్కడి నుంచి పోతూ పోతూ స్వామి ఆత్మలింగం అక్కడ ప్రతిష్ఠ చేసి అక్కడ కాళికాంబ అమ్మవారు ఉంటారు. స్వామివారు కాళికాంబ అమ్మ కాళికాంబ సప్తపది అక్కడే కూర్చొని పద్యాలు రాశారు. ఆయన వివరణ చేసినారు. మీరు కంపల్సరీ దర్శించుకోండి. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, మనకు ఆ దేవుడు ఉన్నాడు ఈ దేవుడు ఉన్నాడని మనం వినడమే తప్ప మనం చూడలే. స్వామి ఉన్నాడు లేను అనేది స్వామి ఇల్లు ఉంది కందిమల్లాయపల్లెలో. తర్వాత బనగానపల్లె పోతే గరిరెడ్డి అచ్చమ్మ ఇల్లుంది. అక్కడంతా అక్కడ ఉండే ప్రజలకు అందరికీ తెలుసు ఆయన కళ్ళారా చూసినటివి, చనిపోయినవన్నీ కూడా బ్రతికిచ్చినటివి. ఇంకొకటి కూడా స్వామి కాలజ్ఞానంలో ఆ పక్కనే యాగంటి ఉంది.
అయ్యా.
కలియుగాంతమున బసవయ్య లేచి రంకేశన్ అని కూడా చెప్పిండు ఆయన.
బసవయ్య.
సో ఇవన్నీ ఆయన ఎందుకు మనకి చెప్పిండంటే కులాలకు మతాలకు ఆయన అతీతంగా. ఇంకో విషయం ఏంటంటే సిద్ధయ్య స్వామి ఒక దూదేకుల చెందినవాడు, తర్వాత కక్కయ్య మాదిగ సామాజిక వర్గానికి చెందినవాడు.
కులానికి
అలాంటి వారికి దగ్గర తీసుకొని వాళ్ళకు బ్రహ్మ విద్యను బోధించి కులము మతానము మతాలు లేవు, నేను అందరికీ అతీతుడు, మనమంతా కలిసిమెలిసి ఉండాలని చెప్పి స్వామి ఆ తత్వాలు అందరికీ బోధించాడు. ఇంకో విషయం ఏంటంటే స్వామివారి తత్వాల దగ్గర ఎవరైనా అదే దినాలని ఉన్నప్పుడు అమ్మవారు భోజనం ఎంతమందికి పెడతాన్నా కూడా అది అయ్యేది. అంటే మనిషి మనిషిగా ఉండే వాళ్ళకి అది అది సాధ్యం కాదు. ఇలాంటి గొప్ప వ్యక్తి, ఇలాంటి ఒక దైవం మన కళ్ళ ఎదురుగా మనకు మన రాష్ట్రంలో మనకు చాలా దగ్గరగా ఉన్నప్పుడు మనం అందరం దర్శించుకోవాలా. స్వామివారి గురించి ఇంకా ఆయన ఆయన చాలా చెప్పినాడు. నేను ఈ రెండు నిమిషాలు చెప్పేది కాదు. ఆయన ఆయన గురించి మీరు రండి, మీరు స్వామివారి మఠం రండి, దర్శించుకోండి. చాలా సంతోషం ఉంది. మీ రోజు ఈరోజు మీ అందరినీ నేను చెప్పడం చాలా సంతోషంగా ఉంది. జై బోలో విశ్వకర్మ భగవానికి జై. జై విశ్వకర్మ. జై.